మీరు బిజినెస్ చేస్తున్నారా? అయితే మా దగ్గర డిజిటల్ విజిటింగ్ కార్డ్ అనే ప్రోగ్రామ్ ఉంది. ఇది మీకు ఒక మినీ వెబ్సైట్ లాగా ఉపయోగపడుతుంది. కేవలం ఒక లింకుతోనే మీ బిజినెస్ యొక్క ఇన్ఫర్మేషన్ ని మీ కస్టమర్ కి సెండ్ చేయొచ్చు. ఆ లింక్ కూడా మీ బిజినెస్ పేరు మీదే ఇస్తాం. ఈ లింకును మీరు ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, WhatsApp ద్వారా ఎవరికైనా షేర్ చేయవచ్చు. ఎంతమందికైనా షేర్ చేసుకోవచ్చు. మీ కస్టమర్ ఆ లింకును ప్రెస్ చేయగానే కార్డ్ అనేది ఇలా ఓపెన్ అవుతుంది. కార్డు ఫీచర్స్ చూసుకుంటే స్టార్టింగ్ లో మీ లోగో అండ్ బిజినెస్ నేమ్ తో పాటు క్లిక్ టు యాక్షన్ బటన్స్ ఉంటాయి. Click to call, click to WhatsApp, click to location. Next item gallery. ఇక్కడ మీరు సేల్ చేసే ప్రోడక్ట్ లిస్ట్ చేసి book now or buy now options ఇస్తాము. మీ కస్టమర్ దీన్ని ప్రెస్ చేయగానే మీకు WhatsApp కి మెసేజ్ వస్తుంది. నెక్స్ట్ కస్టమర్ రివ్యూ. ఇక్కడ three to four customer reviews mention చేసి ఇస్తాము. నెక్స్ట్ ఇమేజ్ గ్యాలరీ. ఇందులో మీ బిజినెస్ ఫోటో పెడతాం. లాస్ట్ లో అబౌట్ అస్ ఉంటుంది. ఇందులో మీ బిజినెస్ ప్రత్యేకతలు మెన్షన్ చేస్తాం. ఈ కార్డ్ ఒరిజినల్ ప్రైస్ వచ్చేసి మూడు వేల ఐదు వందల రూపాయలు. మీరు ఈ రోజు బుక్ చేసుకుంటే కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే వస్తుంది. బుక్ చేసుకునేందుకు స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేయండి లేదా కింద ఉన్న WhatsApp బటన్ని ప్రెస్ చేయండి.